హాయ్ అందరికీ, ఈరోజైతే నేను మీకు ఒక పచ్చడి చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్ పచ్చడి చేసి చూపిస్తాను. ఈ పువ్వు చూసారు కదా, ఇది వచ్చేసి మనకు అర కేజీ ఉంటుంది. నేను ఈ అర కేజీ పువ్వుతో పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇలా ఆ వెనక ఉన్న కాడలన్నీ తుంపేసి పువ్వుని ఇలా కట్ చేసుకోండి. దాన్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా అయితే వద్దు, మనకి పచ్చడి మొత్తం అట్లా కలిసిపోయినట్టు ఉంటుంది. కొంచెం పెద్ద సైజులో ఉంటేనే మనకి పచ్చడి చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది అసలు. ఇది చూసారు కదా, నేను మీకు కొలతకు వచ్చేసి ఈ గ్లాస్ చూపిస్తున్నాను. ఈ గ్లాస్తో పువ్వు అంతా ఇట్లా ఒలుచుకుని మీరు ఈ గ్లాస్ కొలత పెట్టుకుని మిగతా అన్నీ కూడా మనం ఉప్పు కారం కూడా ఈ గ్లాస్ కొలతతోనే చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ నేను గ్లాస్తో కొలుస్తున్నాను. నాకు ఈ గ్లాస్తో మొత్తం ఆ పువ్వు వచ్చేసి 5 గ్లాసులు అయితే అయినాయి. నేను మీకు ఈ మెజర్మెంట్తోనే నేను మీకు చూపిస్తాను, మీరు కూడా ఇలా చేసి చూడండి. ఇక్కడ చూసారు కదా, కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో కొంచెం ఉప్పు అయితే వేసి ఈ కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ పువ్వు అంతా కూడా అట్లా ఒక 10 నిమిషాలు పావు గంట పక్కన పెట్టేసేసుకుందాము. ఎక్కువ టైం అయితే మళ్ళీ వద్దు. ఒకసారి అట్లా చేత్తో మొత్తం కడిగేసేసుకుని మీరు దీన్ని వడగట్టుకోవాలి. ఆ వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోయిద్ది. చూసారు కదా, ఇలా పెట్టుకుని నీరంతా కారిపోయే వరకు మీరు పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత మనం దీన్ని కొంచెంసేపు అయితే ఎండలో ఎండబెట్టుకోవాలి. మనకి క్యాలీఫ్లవర్కి పట్టిన తడి అదేమన్నా ఉంటే మనకెంత డ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా ఒక క్లాత్ వేసి కాటన్ క్లాత్ ఇలా క్యాలీఫ్లవర్ పువ్వునైతే నేను ఇట్లా ఎండలో పెట్టుకున్నాను. నేను ఒక అరగంట అట్లా పెట్టాను, ఒక అరగంట 40 నిమిషాలు అలా పెట్టాను. మనకి మరీ ఎక్కువ టైం ఉంటే మరీ ఎండిపోయినట్టుండి మనకి పచ్చడి అయితే టేస్ట్ ఉండదు. ఇట్లా పచ్చడి కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నె అయితే తీసుకోండి. ఎండబెట్టిన తర్వాత కూడా నేను పువ్వు అంతా కూడా మళ్ళీ గ్లాస్తో కొలిచాను. మనకి అంతే కొలత అయితే ఉంది, ఏమీ తగ్గలేదు. ఇక్కడ చూసారు కదా, ఇలా గిన్నె తీసుకుని దాంట్లో క్యాలీఫ్లవర్ పువ్వు అంతా వేసుకుని ఒక 5 స్పూన్స్ నూనె అలాగే పసుపు వేసి ఇట్లా మీరు ఎగరేయండి. చేత్తో అయితే కలపొద్దు, ఉప్పు అయితే అసలు ఇప్పుడు వేయద్దు. సేమ్ నేను చేసిన ప్రాసెస్లో అయితే అలా చేస్తే మీకు పచ్చడి చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలా నూనె పసుపు వేసి కలిపేసుకున్న దాన్ని మూత పెట్టేసి ఒక పావు గంట అట్లా పక్కన పెట్టేసేసుకుందాము. అప్పుడు మనకి ఆ ముక్క అనేది గట్టి పడిద్ది. ఇప్పుడు పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, మనకి చిన్నులపాయలు ఒక 50 గ్రామ్స్ అట్లా తీసుకోండి. చూసారు కదా, సేమ్ ఈ గ్లాసు కారము, అదే గ్లాసు కారం ఎంత తీసుకున్నారో దానికి హాఫ్ మీరు ఉప్పు అయితే తీసుకోండి. ఆవాలు వచ్చేసి ఒక 4 స్పూన్స్ తీసుకోండి. అలాగే మెంతులు వచ్చేసి ఒక 2 స్పూన్స్ తీసుకోండి, సరిపోతుంది మనకి ఈ హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్ పచ్చడికి. మనం ఆవాలు అయితే వేయించుకోవాల్సిన అవసరం లేదు, మనం మిక్సీ వేసేసుకుందాము. మెంతులు అయితే కొంచెం వేయించుకుని అట్లా మిక్సీ వేసి పక్కన పెట్టేసేసుకుందాము. ఇక్కడ నిమ్మకాయలు వచ్చేసి మనకి హాఫ్ కేజీకి 7 నిమ్మకాయలు అయితే మనకి సరిపోతాయి. చూసారు కదా, ఇట్లా కలిపి పెట్టుకున్న పువ్వులో ఆ గ్లాసు ఫుల్గా కూడా తీసుకోవద్దు, నేను ఎంతైతే చూపించానో మీరు అంతే తీసుకోండి. కారము సరిపోతుంది మనకి కరెక్ట్గా. ఆ గ్లాసు సగానికి ఉప్పు తీసుకోండి. ఇక్కడ చూసారు కదా, మనం మిక్సీ వేసుకున్న ఆవు పిండి వేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకుందాము. మొత్తం అలా కలుపుకుందాము. క్యాలీఫ్లవర్ పువ్వుకి ఆ ఉప్పు, కారము, ఆవు పిండి అంతా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చేత్తోనే కలుపుకోండి, గెరిటతో అట్లా కలపొద్దు. అప్పుడే మనకి అంతా పట్టి రుచి అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మనం మెంతులు అలాగే చిన్నులపాయలు కలిపి మిక్సీ వేసుకుని ఇలా ఇది కూడా కలిపేసేసుకుందాము ఒకసారి. ఏదైనా మీరు చేత్తోనే చేయండి, తడి చేతులతో అస్సలు చేయొద్దు, మళ్ళీ నిలవ ఉండదు. చూసారు కదా, 50 గ్రామ్స్ చిన్నులపాయల్లో నేను అట్లా 10 పాయల్ని మాత్రము సన్నగా కట్ చేసుకుని అవి వేసుకున్నాను. కొంచెం మిక్సీ వేసుకున్నాను చిన్నులపాయని. ఇక్కడ చూసారు కదా, నేను మీకు చూపించిన గ్లాసు కొలతకి కారం ఎంత వేసానో అంతవరకు మీరు నూనె అయితే తీసుకుని నూనె పోసుకోండి. ఇప్పుడు 7 నిమ్మకాయల రసము కూడా మనము ఈ క్యాలీఫ్లవర్ పువ్వులో అయితే వేసి మళ్ళీ ఒకసారి మొత్తం చేత్తోనే కలుపుకుందాము. చూసారు కదా, మనం క్యాలీఫ్లవర్ పచ్చడి ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఆ పులుపు, ఉప్పు, కారం తగులుతా పచ్చడికి చాలా రుచి వస్తుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. మనకి పచ్చడి వచ్చేసి మనకి 6 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇలా కలిపేసి పెట్టేసేసుకుందాము మొత్తం కూడా. దీన్ని ఇట్లా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఆ నెక్స్ట్ డేకి ఒకసారి తీసుకుని చూసుకోవచ్చు. చూసారు కదా, ఆ నెక్స్ట్ డేకి మనకి నూనె ఎంత పైకి వచ్చేసేసి ఎంత బాగుందో. అసలు అన్నంలో తింటుంటే అసలు క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే అసలు ఎంత టేస్ట్గా ఉందో, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను మన ఛానల్లో చెప్పాను కదా, ఆల్రెడీ అల్లం నిలవ పచ్చడి కూడా చేశాను. మీరు ఆ పచ్చడి కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకుని మనమైతే ఒక డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఫ్రిడ్జ్లో కూడా మనకి 6-7 మంత్స్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. పట్టినప్పుడైతే మనకి ఏ కలర్ ఉంటుందో అదే కలరు, అదే టేస్ట్ ఉంటుంది. బయట పెడితే మనకి అంత ఎక్కువ రోజులైతే ఉండదు, పచ్చడి కలరు మారిపోతుంది. అలాగే ఎందుకు అనంటే మనం ఇది తాలింపు అట్లా ఏమీ ఉండదు, నిమ్మరసం వేసాం కదా, మళ్ళీ పాడైపోతుంది. ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. మీరు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని వాడుకోవచ్చు. ఇలా నేను డబ్బాలో పెట్టే ముందు కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఒకసారి అట్లా ఆయిల్తో ఇచ్చేసుకుని డబ్బాని అప్పుడైతే ఇలా డబ్బాలో పెట్టేసేసుకున్నాను. చూసారు కదా, ఎంతో సింపుల్గా అయితే క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే చేసుకోవచ్చు. మాకు పచ్చడి బాగా కుదిరింది. మళ్ళీ ఆ నెక్స్ట్ డే కూడా 1 కేజీ తెప్పించి ఇట్లా పచ్చడి అయితే పట్టుకున్నాము. సీజనల్ కదా, అందుకని చెప్పి మళ్ళీ తెప్పించి అయితే పట్టాము. చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు పచ్చడి ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.